Hi friends, welcome back to our channel. ఈరోజు మన కిచెన్లో మంచి టేస్టీగా పెసరపప్పు పకోడా లేదా పెసర పునుగులని కూడా అంటారండి. వీటిని ఎలా చేయాలో చూపించబోతున్నానండి. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్లోకైనా లేదా ఈవినింగ్ స్నాక్స్లోకైనా ఇలా వేడి వేడిగా మంచి రుచితో ఈ పకోడీలు చేసి చూడండి, చాలా చాలా బాగుంటుందండి. అలాగే అందులోకి మంచి టేస్టీ చట్నీ రెసిపీని కూడా చూపించబోతున్నానండి. ఈ చట్నీతో moong dal pakoda తింటే చాలా చాలా బాగుంటుందండి. బయట నుంచి క్రిస్పీగా, లోపల సాఫ్ట్గా, స్పాంజీగా, కమ్మని రుచితో ఈ చట్నీతో చాలా బాగుంటుందండి. అలాగే ఎన్ని తిన్నా హెవీ అనిపించదు. దోశ తిన్నా దానికంటే కూడా చాలా తేలికగా అనిపిస్తుందండి. రుచి అయితే చాలా చాలా బాగుంటుంది. మరి చాలా టేస్టీగా ఇంకా చాలా ఈజీగా చేసుకునే ఈ పెసర పునుగులను తయారు చేసే విధానాన్ని చూద్దాం. ఇప్పుడు నేను ఇక్కడ పునుగుల కోసము మూంగ్ దాల్ని ఒక కప్పు దాకా తీసుకున్నానండి. తీసుకొని ఒక 2 గంటల పాటు నానబెట్టుకున్నానండి. ఇలా బాగా నానిన ఈ పప్పుని ఇప్పుడు మనం గ్రైండ్ చేసుకోవాలి. చూడండి ఎంత బాగా మెత్తగా నానిందండి. ఒక 2 గంటల పాటు నానబెట్టుకోవాలి. ఇలా నానబెట్టుకున్న తర్వాత వాటర్ లేకుండా చూడండి ఇలా మనం మిక్సీ జార్లో వేసుకోవాలండి. పప్పును మొత్తం ఇలా వాటర్ లేకుండా వేసుకోవాలి. ఇలా మొత్తం పెసరపప్పును వేసుకొని ఇప్పుడు దీంట్లో మనం 2 పచ్చిమిరపకాయలు కట్ చేసి వేసుకోవాలండి. ఇప్పుడు దీంట్లో చిన్న అల్లం ముక్క వేసుకోవాలి. వెల్లుల్లి ఏమో 4 నుంచి 5 వేసుకోవాలి. హాఫ్ టీ స్పూన్ వరకు జీలకర్ర వేసుకోవాలండి. ఇలా వేసి వాటర్ వేయకుండా గ్రైండ్ చేసుకోవాలండి. ఒకవేళ గ్రైండ్ కాకపోతే మీరు ఒక 2 టేబుల్ స్పూన్ దాకా వాటర్ వేసి గ్రైండ్ చేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసుకున్న తర్వాత బౌల్లోకి తీసుకోవాలి. ఇప్పుడు ఇలా బౌల్లో తీసుకున్న తర్వాత దీంట్లో కొత్తిమీర సన్నగా తరిగింది ఒక 2 టేబుల్ స్పూన్ దాకా వేసుకోవాలండి. ఇప్పుడు దీంట్లో రుచికి సరిపోయినంత ఉప్పు బియ్యం పిండి ఒక 2 టేబుల్ స్పూన్ దాకా వేసుకోవాలండి. దీనివల్ల పునుగులకు టేస్ట్ చాలా బాగా వస్తుంది. ఇప్పుడు దీంట్లో బేకింగ్ సోడా నేను ఒక పావు టీ స్పూన్ దాకా వేసుకుంటున్నానండి. ఇలా వేసి ఇప్పుడు దీంట్లో పావు టీ స్పూన్ పసుపు వేసుకోవాలండి. ఇలా వేసి బాగా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు దీంట్లో కొద్దిగా వాటర్ వేయాలండి, మరీ పలచగా చేయొద్దు. వీడియోలో చూపించిన విధంగా చూడండి ఇలా మిక్స్ చేయాలి. ఒకటే డైరెక్షన్లో మిక్స్ చేస్తే మనకు పునుగులేమో చాలా బాగా ఫ్లఫీగా వస్తాయి. ఇలా బాగా మిక్స్ చేసుకొని ఇప్పుడు మనం పిండిని పక్కన పెట్టుకున్నాను ఒక 2 నిమిషాల పాటు. ఇప్పుడు చట్నీ ప్రిపేర్ చేసుకుందామండి. ఇప్పుడు ఇక మిక్సీ జార్ తీసుకొని దాంట్లో నేను కొత్తిమీర ఒక పిడికెడు తీసుకున్నానండి. ఒక కారం ఏమో మీ టేస్ట్ని బట్టి యాడ్ చేసుకోండి. ఇక్కడ నేనేమో పచ్చిమిరపకాయలు ఒక 2 తుంచి వేసుకున్నానండి. ఒక కప్పు దాకా పల్లీలు ముందుగా నేను వేయించిన పల్లీలు వేసుకున్నానండి. చిన్న అల్లం ముక్క, ఈ చింతపండు ఒక చిన్న లెమన్ సైజు వేసుకోవాలి. ఇలా వేసి కొద్దిగా వాటర్ వేసి గ్రైండ్ చేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసుకున్న ఈ చట్నీని ఒక బౌల్లో తీసుకోవాలి.
ఇప్పుడు దీంట్లో రుచికి సరిపోయినంత ఉప్పు వేసుకోవాలండి. ఇలా వేసి మిక్స్ చేసుకున్న తర్వాత ఇప్పుడు మనము చట్నీకి పోపు పెట్టుకోవాలి. ఇక్కడ స్టవ్ మీద ప్యాన్ పెట్టుకుని దాంట్లో ఒక 2 టీ స్పూన్ దాకా ఆయిల్ వేసుకోవాలండి. దీంట్లో జీలకర్ర హాఫ్ టీ స్పూన్, ఆవాలు హాఫ్ టీ స్పూన్, వెల్లుల్లి 4 నుంచి 5 వేసుకోవాలండి. ఒక రెడ్ చిల్లీ ఏమో 2 తీసుకొని తుంచి వేసుకోవాలండి. ఇప్పుడు దీంట్లో కర్రీ లీవ్స్ ఏమో 5 నుంచి 6 దాకా వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత పోపు వేగిన తర్వాత దీంట్లో ఒక పావు టీ స్పూన్ దాకా పసుపు వేసుకోవాలండి. ఇలా వేసి బాగా మిక్స్ చేసుకున్న తర్వాత ఈ పోపుని మనం చట్నీలో వేసుకోవాలి. ఈ పునుగులకు ఈ చట్నీ టేస్ట్ చాలా చాలా బాగుంటుందండి. టేస్ట్ మాత్రం సూపర్గా ఉంటుందండి. ఇప్పుడు ఇలా మిక్స్ చేసుకుని మనం దోశలో అయినా ఇడ్లీలో అయినా దేనిలో తిన్నా కానీ రుచి అయితే చాలా బాగుంటుందండి. ఇప్పుడు ఇలా పిండిని ఇప్పుడు ఒకటే డైరెక్షన్లో మిక్స్ చేసుకున్న తర్వాత ఇప్పుడు పునుగులు వేసుకోవాలండి. డీప్ ఫ్రైకి సరిపోయినంత ఆయిల్ తీసుకొని ఆయిల్ బాగా మీడియంగా హీట్ అయిన తర్వాత ఇప్పుడు మనం స్టవ్ని మీడియంలో ఉంచి ఇలా పునుగులు వేసుకోవాలండి. చిన్న చిన్న పునుగులుగా వేసుకోవాలి. కడాయిలో ఎన్ని పడితే అన్ని వేసుకోవాలండి. టేస్ట్ అయితే చాలా చాలా బాగుంటాయండి ఇవి. ఇలా కొంచెం గోల్డెన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. ఫ్లేమ్ని మాత్రం మీడియంలోనే ఉంచాలండి. హై ఫ్లేమ్లో ఉంచడం వల్ల పైన క్రిస్పీగా ఈ కలర్ వచ్చేస్తుంది, కానీ లోపల మాత్రం పచ్చిదనం అలానే ఉంటుంది. ఇలా మిక్స్ చేసుకొని ఇలాంటి టెక్స్చర్ వచ్చే వరకు ఫ్రై చేసుకొని ప్లేట్లో తీసుకోవాలి. ఇదే విధంగా మిగతా పునుగులను కూడా ఫ్రై చేసి తీసుకోవాలి. ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్న వాళ్ళు ప్లీజ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, పక్కనున్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. ఇలా ప్రెస్ చేయడం వల్ల నేను పెట్టే వీడియో నోటిఫికేషన్ ముందుగా మీకు వస్తాయండి. ఇలా గోల్డెన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకొని సర్వింగ్ ప్లేట్లో సర్వ్ చేసుకోవాలి. చూడండి, చూస్తేనే తినాలనిపించేలా చాలా చాలా బాగుంటాయండి. పైనుంచి క్రిస్పీగా లోపల సాఫ్ట్గా చాలా బాగుంటాయండి. ఎప్పుడు మనం బియ్యంతోని మినపప్పుతోని కాకుండా ఒక్కసారి ఇలా పెసర పునుగులు చేయండి, రుచి అయితే చాలా బాగుంటుంది. మీరు కూడా తప్పకుండా ఒకసారి ట్రై చేయండి. ట్రై చేసి ఎలా కుదిరిందో కామెంట్ ద్వారా తెలియచేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, ఫ్రెండ్స్ ఫ్యామిలీకి షేర్ చేయండి. మరికొన్ని టేస్టీ సింపుల్ రెసిపీస్ కోసం TTT కిచెన్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.